రాజమహేంద్రవరంలో కౌంటింగ్ సూపర్వైజర్లు, అసిస్టెంట్ మరియు మైక్రో అబ్జర్వర్లకు మొదటి రౌండ్ శిక్షణ. కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా సిబ్బంది తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఎన్నికల ఫలితాల ప్రకటనలో కౌంటింగ్ సిబ్బంది పనితీరు కీలకం. విధుల్లో భాగంగా సంయమనం పాటించాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి డాక్టర్ మాధవీలత తెలియజేశారు. సోమవారం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లకు జూన్ నాలుగో తేదీన నన్నయ్య యూనివర్సిటీలో నిర్వహించు కౌంటింగ్ ప్రక్రియపై అందిస్తున్న శిక్షణ కార్యక్రమం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అధ్యక్షతన జరిగింది.
అండ్ మనకి మొత్తం అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి కాబట్టి అంతా చాలా త్రీ టైర్ సెక్యూరిటీ ఉంది. ఆ మెయిన్ గేట్ లోపల నుంచి ఎవరి వెహికల్ కూడా అలౌ చేయరు, ఎక్సెప్ట్ ఒక ten vehicles who have passes. So ఇంతమంది అక్కడ వస్తారు కాబట్టి మీరు వస్తారు, మైక్రో అబ్జర్వర్స్ వస్తారు, మొత్తం కలిపి దాదాపు రెండు వేల ఐదు వందల మంది దాకా వస్తారు. So we cannot allow the vehicles inside. So మీ అందరికీ కూడా parking place is GIET College. So GIET College నుంచి వెహికల్స్ పెడుతున్నాము, బస్సెస్ ఉంటాయి అక్కడ. బస్సెస్ నుంచి షటిల్ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని రావడం జరుగుతుంది నన్నయ్య యూనివర్సిటీకి. ఓకే, సో సెకండ్ మీరు వచ్చినప్పుడు కూడా you have to park all your vehicles in GIET College. అక్కడ పోలీసు కూడా ఈ- అది ఒక రిహార్సల్స్ లాగా ఉంటుంది కాబట్టి that is regarding the parking. Then అక్కడికి వచ్చిన తర్వాత మీకు బోర్డ్స్ పెడతారు. ఆర్ఓస్కి నైట్ ర్యాండమైజేషన్ చేసి ఇస్తాము. మీరు బోర్డ్స్లో చూసుకొని మీరు ఏ ఏసీకి మీరు అలాట్ అయ్యారో చూసుకొని అక్కడ సైనేజ్ బోర్డ్స్ పెట్టుకొని మీరు ఆ ఏసీ హాల్లోకి వెళ్తారు. There R Os will be giving personal training for the E V M counting, postal ballot counting, ఈటీపీబీఎస్కి ఎవరెవరు వెళ్తారు అనేది ఆ ర్యాండమైజేషన్లో డిసైడ్ అయిపోతుంది. కాబట్టి దానికి తగ్గట్లు ఆ టీమ్స్కి R Os will give the training. Okay, that is the later part on second what we are going to do. Coming to today's training, మనం చూస్తే మనకి ఎన్ని టైప్స్ ఆఫ్ కౌంటింగ్ ఉన్నాయి? ఎన్ని టైప్స్ ఉన్నాయి? సౌండ్ రావట్లేదు. త్రీ టైప్స్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? E T P B S, postal ballot and E V M counting. ఇంతకుముందు ఏమయ్యేది మనకి? పోస్టల్ బ్యాలెట్స్ తక్కువ వచ్చేవి, ఈవీఎం కౌంటింగ్ క్విక్గా అయిపోయేది, ప్యారలల్గా మనకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కూడా అయిపోయేది. We used to declare by one o'clock, result ఇచ్చేసేవాళ్ళు. But this time it will be a bit extension of the counting time because postal ballots ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ టేబుల్స్ పెట్టాము అండ్ ఈవీఎం కౌంటింగ్ చేయాలి, ఈటీపీబీఎస్ కూడా మనకి ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ కౌంటింగ్ కూడా జరగాలి. మూడు అయ్యాకే మనము రిజల్ట్ డిక్లేర్ చేయగలం. సో ఇప్పుడు మీకు త్రీ మనకి కౌంటింగ్ ఎలా చేయాలి అనేది నీట్గా చెప్తారు.
మీరందరూ చేయాల్సింది, what I expect from all of you is counting supervisors and assistants. మనం ఎలాగైతే ఎలక్షన్ని ఫెయిర్గా చేసామో, ట్రాన్స్పరెంట్ మేనర్లో చేసామో, సిమిలర్లీ కౌంటింగ్ కూడా చాలా జాగ్రత్తగా మనము ఆ లెక్కలు అనేది వేసుకుంటూ, కౌంటింగ్ అనేది చేసుకుంటూ రిజల్ట్ అనేది ఇవ్వాలి.
బయటికి పంపేస్తారు. కాబట్టి మనం చాలా మెటిక్యులస్గా ఈ వర్క్ చేయాల్సి ఉంటుంది. Coming to parliament, postal ballot అంతా కూడా సెపరేట్గా వేరే హాల్లో ఆర్ఓ, అంటే జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ గారు సెపరేట్గా ఆవిడ పర్యవేక్షణలో చేస్తారు. అది పోస్టల్ బ్యాలెట్ అనేది మా దగ్గర కౌంట్ అవ్వదు. సో మా దగ్గర ఓన్లీ ఈవీఎం కౌంటింగ్ మాత్రమే జరుగుతుంది సెపరేట్గా ఆ హాల్లో పార్లమెంట్కి సంబంధించి. సో ఇది పద్నాలుగు ఈవీఎంలు వచ్చినప్పుడు పదహారు రౌండ్స్కి రెండు వందల ఇరవై నాలుగు కంప్లీట్ అవుతాయి. పదిహేడో రౌండ్లోకి ఒక నాలుగు ఈవీఎంలు మిగులుతాయి. ఈ పదిహేడు రౌండ్లు అయిపోయిన తర్వాత రౌండ్ వైజ్ టేబుల్స్ ఏదైతే డేటా వచ్చిందో దాన్ని అంతా కూడా కన్సాలిడేట్ చేస్తారు. అది that will declare as a final result అనేది రిజల్ట్ షీట్లో డిక్లేర్ చేయడం జరుగుతుంది. మీకు ఏమి ఇస్తారు అంటే, మీకు వచ్చే సీయూతో పాటుగా form seventeen C part one వస్తుంది మీకు. ఏదైతే పోలింగ్ జరిగిన రోజు ఎట్ the end అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒక కాపీని అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఏజెంట్కి ఇచ్చారు. వాళ్ళు తెచ్చుకుంటారు, ప్లస్ మాకు.
ఉంటుంది. మిగతా ఐదు కాన్స్టిట్యున్సీల్లో కూడా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హాల్లో ఆర్ఓ సమక్షంలోనే టేబుల్స్ వేసి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు కాన్స్టిట్యున్సీ ఎక్కువ వచ్చినాయి కాబట్టి బాగా అవి సెపరేట్ హాల్స్ పెట్టడం జరిగింది. సో అది ప్రారంభం అయ్యే ముందు section one twenty eight of R P యాక్ట్ని announce చేస్తాము. అందులో ఏముంటుందంటే, ఆ రోజు కౌంటింగ్ ప్రాసెస్లో పాల్గొనే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సీక్రసీ ఆఫ్ ఓటింగ్ని కాపాడుతామని, దీనికి ఎటువంటి భంగం కలిగించమని చెప్పి మనం అనౌన్స్ చేస్తూ, ఎవరైనా దానికి ఇబ్బంది కలిగిస్తే వాళ్ళకి three months imprisonment or fine or both, so జరిమానా లేకపోతే రెండు కూడా విధించవచ్చు అనే ఒక అనౌన్స్మెంట్ కంపల్సరీగా, మ్యాండేటరీగా ఆర్ఓ అనౌన్స్ చేయాలి. సో ప్రతి హాల్లో that is the first step. ఇప్పుడు ఇక్కడ సెపరేట్ హాల్ అయినా ఆ హాల్లో కూడా section one twenty eight of R P యాక్ట్ని announce చేయాలి. అక్కడ ఉండే ఆర్ఓ కానీ ఏఆర్ఓ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు అనౌన్స్ చేస్తారు. సో దానికి సంబంధించిన ఫార్మాట్ ఇది. ఫస్ట్ ఇది అనౌన్స్ చేస్తారు, ఇది ఆర్ఓ పని. నెక్స్ట్ సెకండ్ పాయింట్కి వెళ్తే, ఆ, కొంచెం పైకి వెళ్ళు. ఆ, ఇక్కడ ఒక డిక్లరేషన్ తీసుకుంటాం. సో పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్ దగ్గర ఎవరైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో ఆ కౌంటింగ్ ఏజెంట్స్తో సంతకాలు తీసుకోవాలి. ఆ సంతకాలు తీసుకునేటప్పుడు అక్కడ ఒక డిక్లరేషన్ పెట్టాము. ఆ డిక్లరేషన్లో ఏమని ఉందంటే, that we have inspected the sealed trunk boxes containing the polled postal.